యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, సిద్ధంగా మన్నది మన తెలంగాణలోన. అమర వీరుల త్యాగంపై ఏర్పడ్డ ఈ నేలనా, తిరుగుబాటు గొంతై గదిలిండుర తీన్మారు మల్లన్న. యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, సిద్ధంగా మన్నది మన తెలంగాణలోన. అమర వీరుల త్యాగంపై ఏర్పడ్డ ఈ నేలనా, తిరుగుబాటు గొంతై గదిలిండుర తీన్మారు మల్లన్న.
ఏ రోజు కన్నా మేము రెగ్యులర్ అవుతామని ఆశతో ఉన్నాం. ఈ రోజు విద్యా బంధన బంద్ అయినా, 10వ తరగతి పరీక్షలు దగ్గరికి వస్తున్నా, మరి అన్ని పనులు ఆగిపోయినా ప్రభుత్వము స్పందించకపోవడం అనేది ఒక శోచనీయం. మరి ముఖ్యమంత్రి గారు ఈ నివేదిక ద్వారా ఈ రోజు మేము కామారెడ్డిలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ బైక్ ర్యాలీ యొక్క ముఖ్య
మీకు ఖచ్చితంగా రెగ్యులైజ్ చేస్తామని మాకు హామీ ఇచ్చి ఉన్నారు మీరు. మేము గత 15 రోజుల నుంచి కూడా సమ్మె చేస్తున్నాము. మీరు మాకు ఇచ్చిన హామీని అమలు చేసి రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయదు కాకపోతే అప్పటి వరకు కేసు చేసి మమ్మల్ని ఆదుకోవాలని
ఈరోజు బైక్ ర్యాలీలో మా నిరసన తెలపడం జరిగింది. సీఎం గారు ఇప్పటికైనా స్పందించి మా ఎస్ఎస్ఏ వింగ్లో ఉన్న అందరినీ రెగ్యులరైజ్ చేయాలని, ఖచ్చితంగా చేయకపోతే ఇక ముందు ఉధృతంగా మేము నిరసన చేపట్టడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. Thank you.
ఉద్యోగులమైనటువంటి మేము నిరవధిక సమ్మెలో ఈ రోజు బైక్ ర్యాలీతో మేము నిరసన తెలియజేయడం జరుగుతున్నది. మా అందరినీ సీఎం గారు తొందరగా రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. జై ఎస్ఎస్ఏ!
సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు.
ఐక్యత! ఐక్యత! చేయాలి, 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 చేయాలి.